అందరికీ నమస్కారం. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు. అందరికీ రాఖీ పండగ శుభాకాంక్షలు. ఈరోజు వీడియో ఏంటంటే, ఏం మాట్లాడతానంటే, రాఖీ పండగ ఆడవాళ్ళకి ఎంత ఇష్టమైన పండుగ అందరికీ తెలుసు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో అయితే చాలా బాగా జరుపుకుంటారు. అందులో తెలంగాణలో అయితే చాలా సెంటిమెంట్గా ఫీల్ అవుతారు రాఖీ పండగని. అక్క చెల్లెళ్ళు లేని వాళ్ళు, అన్నదమ్ములు లేని వాళ్ళు ఉంటారు, అక్క చెల్లెళ్ళు లేని వాళ్ళు ఉంటారు. వాళ్ళంతా రాఖీ పండుగ రోజు చాలా బాధపడతారు. ఏంటంటే రాఖీ ఆడవాళ్ళకి ఎంత విశేషమైన పండుగ, ఎంత ఇష్టమైన పండుగ అందరికీ తెలుసు. ఈ విశేషమైన పండుగని ఆడవాళ్ళ సెంటిమెంట్ని యూజ్ చేసుకొని చెప్పి కొన్ని పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానల్స్, పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానల్స్ కాదు వాళ్ళు, పెద్ద యూట్యూబ్ సంస్థలు, ఒక మర్రి చెట్టు లాంటి ఒక యూట్యూబ్ సంస్థలు ఈ పండుగ పబ్బాలని జనాల్లో ఉన్న సెంటిమెంట్ని దృష్టిలో ఉంచుకొని రాఖీ పండుగ వస్తుందంటే చాలు, ఇంకా ఈ టైంలోనే రాఖీ కట్టుకోండి, ఆ టైంలో రాఖీ కట్టొద్దు, ఇప్పుడే కట్టండి, ఇప్పుడే మంచి టైం ఉంది, మంచి సమయం, ఇదే సమయము, ఈ టైంలో రాఖీ కట్టాలి. ఓకే, మంచిదే, మంచి సమయంలో అన్నదమ్ములకి రాఖీ కడితే వాళ్ళకి మంచి జరుగుతుందంటే మంచిదే. కానీ రాఖీ పండుగ రోజు ఎంత హడావిడి ఉంటుంది, ఇంట్లో పూజ చేసుకోవాలా. ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన పండుగ, ఎంతో కష్టతరమైన పండుగ కూడా రాఖీ పండుగే. ఎందుకు కష్టతరమైన పండుగ అంటున్నంటే, పొద్దున్న లేవాలి, ఇంట్లో పూజ చేసుకోవాలి, దేవుడి దగ్గర రాఖీ పెట్టి, తెచ్చిన రాఖీ దేవుడి దగ్గర పెట్టి పూజ చేయాలి. మళ్ళీ ఇంట్లో మా కొడుకులు బిడ్డలు ఉంటారు, వాళ్ళు ఒకరినొకరు రాఖీ కట్టించాలి, ఇంట్లో రాఖీ కట్టించాలి. ఇప్పుడు మా ఆయనకి నలుగురు అక్క చెల్లెలు ఉన్నారు, వాళ్ళు వచ్చి మా ఆయనకి రాఖీ కట్టాలి. నాకు ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు, వాళ్ళు వచ్చి రాఖీ కట్టి వెళ్ళిపోయిన తర్వాత నేను సాయంత్రం వెళ్ళి మా అన్నదమ్ములకి రాఖీ కడతాను. ఓకే, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉన్నవాళ్ళు, వెహికల్స్ ఉన్నవాళ్ళు, కార్లు ఉన్న వాళ్ళు అయితే వెళ్ళిపోతారు, తొందరగా వెళ్ళిపోతారు. మరి ఆటోల్లో బస్సుల్లో వెళ్ళే వాళ్ళ సంగతి ఏంటి? వాళ్ళు ఎప్పుడు వెళ్ళాలి? ఎప్పుడు ఈ సమయంలో ఒకే టైంలో ఈ 10 గంటల 45 నిమిషాల నుంచి 12 గంటల 50 నిమిషాల వరకు మంచి టైం ఉంది. ఇప్పుడు మీ అన్నదమ్ములకు రాఖీ కడితే మీకు మంచి జరుగుతుంది. ఇంద్రుడు కూడా ఇంద్రుడికి కూడా శచీదేవి ఎవరు భార్య, శచీదేవి కూడా రాక్షసుల పైన ఇంద్రుడు యుద్ధానికి వెళ్తున్నప్పుడు శచీదేవి కూడా ఇంద్రుడికి ఈ సమయంలోనే, మంచి సమయంలోనే వేదమంత్రం చదువుతూ రాఖీ కట్టింది ఇంద్రుడికి. కాబట్టి ఇంద్రుడు ఆ యుద్ధంలో గెలిచొచ్చిండు. కాబట్టి మీ అన్నదమ్ములకు మంచి జరుగుతుంది, మంచి సమయంలోనే రాఖీ కట్టండి, ఆ సమయంలో ఈ సమయంలో రాఖీ కట్టొద్దు అని చెప్పి జనాలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు రాఖీ పండుగ గురించి. వాళ్ళు పెట్టే తమ్నేల్స్ చూసి అయితే హడలెత్తిపోతున్నారు. ఏం తమ్నేల్స్ కొన్ని రాసుకున్నాను. ఆడవాళ్ళు మీకే చెప్తున్నా, ఈ సమయంలో రాఖీ కడితే గండం. చూడండి ఎట్లా ఉంది, ఎంత హడలెత్తిపోతారు అక్క చెల్లెళ్ళు, ఆడవాళ్ళు ఎంత హడలెత్తిపోతారు ఇలాంటి తమ్నేల్స్ పెడితే. ఇంకొకటి, ఈ సమయంలో రాఖీ కడితే రేపు రాఖీ కట్టేవాళ్ళు ఈ సమయంలో రాఖీ కడితే ఉన్న బంధం తెగిపోతుంది.
అంటే వాళ్ళు చెప్పిన సమయం కాకుండా ఇంకో సమయంలో రాఖీ కడితే పండగ రోజే, మళ్ళీ అది రాఖీ పండగ రోజే వాళ్ళు చెప్పిన సమయం కాకుండా ఇంకో సమయంలో రాఖీ కడితేనంటే ఉన్న బంధం తెగిపోతుందంట. అసలు ఇది న్యాయమేనా, ధర్మమేనా? అడిగే వాళ్ళు ఎవరు లేరా? మీకు వచ్చిన పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానల్స్, పెద్ద పెద్ద యూట్యూబ్ సంస్థలు, మీకు వచ్చిన లక్షల కోట్ల డబ్బులు సరిపోవట్లేదా మీకు? ఎందుకు ఇలాంటి తమ్నేల్స్ పెట్టి ఆడవాళ్ళు ఉసురు పోసుకుంటున్నారు? ఎందుకు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు? మిమ్మల్ని అడిగే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి మీరు ఇలాంటి తమ్నేల్స్ పెడుతున్నారు కదా. ఇంకొక తమ్నేల్, పొరపాటున కూడా ఈ సమయంలో కట్టకండి, ఈ సమయంలో రాఖీ కడితే కీడు. ఏం కీడు జరుగుతుంది? ఇంకొక యూట్యూబ్ ఛానల్ సుమన్ టీవీ అని చెప్పి, సుమన్ స్పిరిచువల్ అని చెప్పి ఇంకొక యూట్యూబ్ ఛానల్. ఈ యూట్యూబ్ ఛానల్లో ఒక ఆయన అడ్డబొట్లు పెట్టుకొని కాషాయ వస్త్రాలు ధరించి ఒక స్టోరీ చెప్తాడు. భద్రాకరణ సమయంలోనంట శూర్పణఖ రావణాసురుడికి రాఖీ కట్టిందంట. అందుకని చెప్పి పౌర్ణమి నాడు, రాఖీ పౌర్ణమి నాడు భద్రకరణ సమయంలో శూర్పణఖ రావణాసురుడికి రాఖీ కడితేనంట ఆ నెక్స్ట్ వచ్చే దసరాకి రాముడి చేత రావణాసురుడు చంపబడిండంట. అంటే రాముడి చేత రావణాసురుడు చంపబడడానికి రాముడు ఏమీ చేయలేదు, కానీ శూర్పణఖ రాఖీ భద్రకరణ సమయంలో రాఖీ కట్టినందుకు మాత్రమే రావణుడు చంపబడ్డాడు. ఇది వీళ్ళు చెప్తున్న కారణం. భద్రకరణ సమయంలో రాఖీ కడితే రావణాసురుడు అంతటోడే చంపబడ్డాడు, మీకు కీడు జరుగుతుంది అని చెప్పి ఆడవాళ్లను, అన్నదమ్ములను, అక్క చెల్లెలను భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారనమాట. అంటే హిందూ మతంలో ఇన్ని అపోహలు, ఇంత భయభ్రాంతులకు గురి చేసే వాళ్ళు ఎందుకు చేస్తున్నారు ఇవన్నీ? మిమ్మల్ని అడిగే వాళ్ళు ఎవరు లేరనుకుంటున్నారా? మిమ్మల్ని ఎవరు అడిగేవాళ్ళు లేరా? ఈ టైంలోనే రాఖీ కట్టాలంటే ఎట్లా వెళ్ళాలి, ఎట్లా చెయ్యాలి, ఎంత భయభ్రాంతులకు గురవుతారు? ఏం యూట్యూబ్ ఛానల్స్ ఎందుకు ఇట్లా మాట్లాడిస్తున్నారు? ఎంత నిక్కచ్చిగా, ఎంత బుద్ధి లేని తనంగా చెప్తున్నాడు అతను. అంటే రాఖీ శూర్పణఖ ఈ టైంలో కడితే రావణాసురుడు చంపబడ్డంట. సీతనెత్తుకెళ్ళిన దానికి కాదు, వానరులు అంత కష్టపడి వారధి కట్టి రాముడు అంత కష్టపడి వెళ్ళి అంత చంపినందుకు కాదు, కానీ భద్రకరణ సమయంలో శూర్పణఖ రాఖీ కట్టినందుకు రావణుడు చంపబడ్డాడు అని ఎంత భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. రాఖీ కట్టడానికి కూడా అనుమానాలు క్రియేట్ చేస్తున్నారు వేద పండితులు వీళ్ళందరూ, గురువులు, మఠాధిపతులు, పీఠాధిపతులు. కొంచెం చూడాలి, ఇలాంటి వాళ్ళని చూడాలి. రాఖీ పండుగ అంటేనే ఆడపడుచులు భయపడుతున్నారు, ఏ టైంలో కట్టాలి ఏంటి అని. 2 సంవత్సరాల కిందట రాత్రి 11:30కు మంచి సమయం ఉంది, ఈ టైంలోనే కట్టుకోండి, కట్టిన వాళ్ళకి ఏం కాదంట కానీ కట్టుకున్న వాళ్ళకి మంచిది కాదంటే రాత్రి 11:30కు ఆడపడుచులు ఉరుకులు పరుగులు ఎత్తుకుంటూ అన్నదమ్ముల ఇళ్ళకు, అక్క చెల్లెళ్ళ ఇళ్ళకు అన్నదమ్ములు రావడం, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు వెళ్ళి ఉరుకులు పరుగులు ఎత్తుకుంటా రాత్రి పడుకున్న వాళ్ళని, పిల్లల్ని పెద్దల్ని పడుకున్న వాళ్ళని లేపి ఈ టైంలోనే మంచిగా ఉందంట అని రాఖీ కట్టుకున్న 2 సంవత్సరాల క్రితం మీకు గుర్తుందో లేదో, మా ఇంట్లో కూడా జరిగింది. చిన్న చిన్న పిల్లలు, మా మరిది పిల్లలు ఉంటారు, ఇద్దరు పిల్లలు, 10 ఏళ్ళ లోపు పిల్లలు, వాళ్ళకి వెళ్ళి ఆ 11:30కు లేవండ్రా రాఖీ కడతాం ఈ టైంలోనే మంచిగా ఉందంట అంటే ఒకరు వచ్చి రాఖీ కట్టడం, మళ్ళీ వాళ్ళు వెళ్ళి పడుకోవడం, మళ్ళీ వచ్చి రాఖీ కట్టడం, అట్లా జరిగింది. ఎందుకు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు రాఖీ? నేనైతే మా ఇంట్లో పొద్దున్నే దేవుడి దగ్గర రాఖీలు పెట్టి పొద్దున్నే ఇల్లంతా శుద్ధి చేసుకొని స్నానాలు చేసుకొని దేవుడికి పూజ చేసుకొని ఆ తెచ్చిన రాఖీలు దేవుడి దగ్గర పెట్టి దానికి పసుపు కుంకుమ పెట్టి దేవుడికి హారతి ఇచ్చిన తర్వాత ఇంటిల్లి పాదులు మంచి బట్టలు వేసుకొని హాయిగా కింద చాప పరుచుకొని మంచి హారతి పెట్టుకొని పసుపు కుంకుమ పెట్టుకొని బొట్టు పెట్టి ఆ దేవుడి దగ్గర పెట్టిన రాఖీలు మా ఇంట్లో పిల్లలకి కట్టిస్తాను. నేను కూడా అదే పని చేస్తాను. మరి మీరు ఈ పలానా టైమే అంటే ఒక సిస్టర్కి ఇప్పుడు నాకు ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు, ఒక్కొక్కరికి నలుగురు ఐదుగురు ఉంటారు, ఒకరు ఒక ఊర్లో ఉంటారు, ఇంకొకరు ఒక ఊర్లో ఉంటారు. ఆ టైంలోనే రాఖీ కట్టాలంటే ఎట్లా అవుతుంది? న్యాయం కాదు. రాఖీ పండుగను అలా వదిలేయండి. మేము పొద్దున్నే రాఖీ పండుగ చేసుకుంటాము. ఎట్లా తెలుసుకోవాలో సంవత్సరాల నుంచి, కొన్ని వేల సంవత్సరాల నుంచి ఈ పండుగ కంటిన్యూ అవుతుంది, చేసుకుంటున్నాము, చేసుకొనివ్వండి. ఇలాగా మమ్మల్ని ఆడపడుచుల్ని మమ్మల్ని ఇలా భయభ్రాంతులు పెట్టి భయభ్రాంతులకు గురి చేయకండి. అనవసరంగా అన్నదమ్ములకు అక్క చెల్లెళ్ళకు మధ్య ప్రేమానుబంధాలు పెంచుకోవడానికి ఈ రాఖీ తప్పితే మీ అనుమానాలతోని మా బంధాలను చిన్నపరిచే ప్రయత్నాలు చేయకండి. మా ఇంట్లో వాళ్ళు అంటారు ఇప్పుడు మంచి సమయమా మంచి సమయమా, వాళ్ళ మనసులో మెదులుతుంది ఇది టైం కరెక్టేనా, ఇప్పుడు రాఖీ వచ్చి కడుతుంది ఈ టైం కరెక్టేనా అనే అనుమానం వచ్చేలాగా మీరు బిహేవ్ చేస్తున్నారు. ఈ అపోహకల్ని గురి కాకుండా హాయిగా రాఖీ పండుగ చేసుకుందాము, అన్నదమ్ముళ్ళకి రాఖీ కట్టుకుందాము. ఈ అపోహలు ఇవన్నీ చూడకుండా మనకు వీలైన సమయంలో వెళ్ళి రాఖీ కట్టుకుందాము. వీటన్నిటిని చూసి భయపడకండి, అపోహపడకండి. ధన్యవాదాలు.